ఇంటి మనిషిలాగా నేను ఆవేశం లేదో మాట జారినా నాకు అన్ని తీర్లు ఆదుకుంటా అన్నాడు. దయచేసి దీని గురించి మీరు ఎవరు ఏం పట్టించుకోవద్దు.
గోపురంలో రోడ్డు వెడల్పు కార్యక్రమంలో మా ఇల్లు పూర్తిగా కంప్లీట్గా ఇల్లు పోతున్నందున మేము అక్కడ ఉన్న అధికారులతో మాట్లాడడం జరిగింది. అప్పుడు ఆ టైంలో అక్కడ ఉన్న అధికారులు, పోలీసు వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళు కొంచెం మీరు జరగాలి ఇక్కడి, ఇది పైనుంచి వచ్చిన ఆదేశాలు, దీన్ని మేము ఆపదానికి లేదంటే మా అమ్మ కొంచెం వాళ్ళ పోలీసు వాళ్ళు అటు ఇటు గుంజుడుకు మా అమ్మ కొంచెం మాట జారిపోయింది.
మాట జారిన
దానిలో సీనన్న మాకు మొదటి నుంచి మా అమ్మ కాంగ్రెస్కు అభిమానే. సీనన్న ఎలక్షన్ ముందు కూడా మా అమ్మ వినాయక చవితి నాడు స్టేజ్ మీద ఆ సీనన్నకి ఓటేయాలని చెప్పి 1000 మందిలో చెప్పింది. ఏదో ఆవేశంలో ఆమె నోరు జారింది తప్ప దీని మీద సీనన్న మీద మాకేం అమ్మకి ఎలాంటిది అది లేదు.
మాకేలాంటి లేదు,
సీనన్న దగ్గరికి పొద్దున వచ్చి మార్నింగ్ వచ్చి కలవడం జరిగింది. సీనన్న అన్ని విధాలు ఆదుకుంటా అని చెప్పిండు. ఆ చెక్కులు ఇచ్చే ప్రయత్నం చేపిస్తున్నాడు. అది వక్ఫ్ బోర్డు భూమి ఉన్నది. దాని మీద సీనన్న మాట్లాడి కలెక్టర్ గారితో మాట్లాడి మాకు మళ్ళీ ఇన్ఫార్మ్ చేస్తున్నాడు. దయచేసి దీన్ని ఏదో మా అమ్మను ఏదో మాట్లాడిందని చెప్పి దీన్ని బాగా వీడియోను బాగా వైరల్ చేస్తారు. దయచేసి అవి ఆపండి. ఇది మాకు రాజకీయం గురించి ఏం తెలియదు. దీనిలో మా అమ్మ జారిన మాటకు దాన్ని ఏదో వీడియో మొత్తం వైరల్ చేస్తారు.
మీకు సంబంధం లేదు. నా నోరు జారిన నేను ఆది సీనన్నను ఒక మాట విడిచిపెట్టిన దాన్ని మీరు వైరల్ చేసే అవసరం మీకు లేదు. మా ఊరు మనిషి మమ్మల్ని ఆదుకుంటాడు.
మా అమ్మ
నన్ను పోలీసు వాళ్ళు గుంజుట్లా నేను ఆయనతో మాట జారిన. 6 మంది పోలీసు వాళ్ళు గుంజిన కానీ నేను జనకలే అనకలే. అంతే.
దీనికి ఆ సీనన్న కలవడం జరిగింది. సీనన్న మాకు అనుకూలంగా కలెక్టర్ గారి దగ్గర మాట్లాడతా అని చెప్పిండు. దయచేసి దీన్ని నిన్న జరిగిన వీడియోను మాత్రం ట్రోల్ చేయకండి. ఇదేదో దీన్ని రాజకీయ కోణంగా చూడకుండా బాధిత పక్షాన మీరు కొంచెం అట్లా మాట్లాడడం తప్ప దీన్ని ఏదో ఆదిశీనన్న చేసిండు అనే వీడియోను మొత్తం ట్రోల్ చేస్తారు. దయచేసి దాన్ని అట్లా చేయకండి. మేము ఇల్లు పోయిన బాధలో మేము ఉంటే మా అమ్మ మాట్లాడిన దాన్ని మొత్తం తెలంగాణ మొత్తం వీడియోను వైరల్ చేసి దానిలో కామెంట్లు కూడా పనికిరాని కామెంట్లు పెడుతున్నారు. మాకు అసలు రాజకీయం అంటే తెలియదు. ఏదో అక్కడ ఇల్లు పోతుందన్న ఆలోచనలు తప్ప బాధలనే ఉన్నది తప్ప ఏదో ఇక్కడ ఈ మాట అంటే మా అమ్మకు ఇంత దూరం పోతుందని కూడా తెలియదు. దయచేసి ఆ సీనన్న కూడా మేము అదే చెప్పినాం. ఆ సీనన్న మా పక్షాన్ని నిలబడతాన్నాడు, మాట్లాడుతున్నాడు. అది ఎంత వచ్చినా మేము తీసుకున్నాను సిద్ధంగానే ఉన్నాం. అది వక్ఫ్ బోర్డు భూమి కింద ఉందని చెప్పి సీనన్న చెప్తున్నాడు. కలెక్టర్ గారు కూడా అదే చెప్పింది నిన్న. కలెక్టర్ గారు నిన్న మార్నింగ్ పిలిపించుకున్నాడు మమ్మల్ని. అక్కడ కూలిపోయినాక కలెక్టర్ గారు వచ్చారు, మమ్మల్ని కలెక్టరేట్కి రమ్మన్నాడు. అక్కడ సంబంధిత అధికారులకు చెప్పి ఇదేందో చూడండి అని చెప్పిండు. కలెక్టర్ గారు ఈరోజు కూడా కాల్ చేస్తా అన్నాడు. కాల్ కొరకు వెయిట్ చేస్తున్నాం. దీన్ని దయచేసి ఈ వీడియోను మీరు నిన్న జరిగిన దాన్ని ట్రోల్ చేయకండి.
ఇష్యూ కొరకు నేను సీనన్నను కోపం చేసిన. నాకు ఇలా కలిసిండు, నాకు అన్ని సహకారాలు అందిస్తా అన్నాడు, నన్ను ఆదుకుంటా అన్నాడు. నాకు పెద్ద కొడుకులాగా నన్ను అన్ని తీర్ల మమ్మల్ని అన్ని తీర్లు ఆదుకుంటా అన్నాడు. నేను కోపం లేదో మాట జారినా నాకు ఇలా కలుసుకున్నాము. మేము సీనన్న కలిసిండు, చెక్కులు ఇస్తా అన్నాడు, అన్ని చేస్తా అన్నాడు, అన్ని చూసుకుంటా అన్నాడు. నాకు ఇల్లుకు జాగిస్తా అన్నాడు, నాకు అన్ని చేస్తా అన్నాడు. నాది పోలీసు వాళ్ళు నన్ను అటు ఇటు గుంజుటానికి నాకు ఆవేశం ఆగలేక ఆ రెండు ముచ్చట్లు నేను జారిన. అభివృద్ధి కొరకు ఇడిచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. 10 మందికి మంచి జరిగితే నా ఇల్లు పోయినా ఏం కాదు. నన్ను పోలీసు వాళ్ళు అటు ఇటు గుంజుట్ల నాకు కోపం వచ్చింది.